నమస్తే అండి అందరికీ, జై రామకృష్ణ. మనం దైవంతో సహజీవనం సిరీస్లో భగవంతుని దయ వల్ల అలా ముందుకెళ్తూ ఉన్నాము. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఈ ఇక్కడ ఈ ఈ ఎపిసోడ్లో ఏం చూస్తున్నామంటే, బ్రహ్మానంద స్వామి శ్రీరామకృష్ణ మఠం అధ్యక్షుడిగా బాధ్యతలు ఎలా నిర్వర్తించారు అనేది చూడబోతున్నాం. బ్రహ్మానంద స్వామి గురించి అభేదానంద స్వామి ఈ విధంగా అన్నారు. ఆయనలో కొట్టొచ్చినట్టు కనిపించే లక్ష్యం ప్రేమయే. మెయిన్ ఆయన యొక్క క్వాలిటీ ఏంటిది? బ్రహ్మానంద స్వామి దేంతో అందరినీ కంట్రోల్ చేస్తున్నారంటే ప్రేమ, అంతే. రూల్స్ కాదు, ఓ రూల్స్ పెట్టేయటము. మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా మాట్లాడుకున్నాం అనుకుంటా. కొంతమంది బ్రహ్మచారుల మధ్య ఏవో భేదాభిప్రాయాలు వస్తే వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఆయన ఎలా ఇది చేశారని. సో ఆయన ఏం లేదు, ఊరికి కూర్చోబెట్టి భజన చేయించేవారంట, వాళ్ళందరూ కలిసిపోయారంట. అట్లా అంటే ఆయన నిజంగా ఆ శక్తి ఆ జనక కేంద్రంగా ఉన్నారు కాబట్టి ఆయన సమక్షంలో వాళ్ళకు వైరిభావం అనేది పోయింది, అంతే కదా. ఇప్పుడు రమణ మహర్షి గారు ఇలాంటి వాళ్ళ దగ్గర పులులు సింహాలు వచ్చి కూర్చుంటున్నాయి అంటే ఏమని అర్థము? నిజంగానే ఆ మహర్షులు వాళ్ళు ఎవరైతే అహింసను పాటిస్తూ ఉంటారో వాళ్ళ సమక్షంలో వైరిభావం అనేది ఉండదంటండి ఏ జీవికి కూడా. కాబట్టి మామూలుగా నెమలి, పాము ఇవన్నీ కూడా అన్నీ కలిసి కలిసే ఉంటాయంట రమణ మహర్షి లాంటి వాళ్ళందరూ. అట్లాంటి వాళ్ళ ముందు ఎవరైనా తరమడానికి వెళ్తే కూడా మనమే వారి ప్లేస్లోకి వచ్చాము, వారిని ఎందుకు తరుముతున్నారు అనేవారంట రమణుల వారు. మనకు అనుగ్రహం ఉంటే రమణుల వారి గురించి కూడా తర్వాత చూద్దాం. సూర్యనాగమ్మ లేఖలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. రమణ మహర్షి చాలా మాట్లాడిందే చాలా తక్కువ కదా, ఆయన మాట్లాడినవన్నీ కూడా ఆవిడ లేఖల రూపంలో వాళ్ళ అన్నయ్య గారికి రాస్తారు. అవే సూర్యనాగమ్మ లేఖలు అనమాట. కాబట్టి రమణుల వారు ఏమంటారు, వాళ్ళు ఆ పాము వచ్చినా ఏదొచ్చినా తరుముతుంటే ఆగండి ఆయన వెళ్తారులేండి అట్లా అనేవారంట. అంటే వాళ్ళు దాంట్లో కూడా ఒక ఇదిని చూస్తున్నారు, దైవాన్ని చూస్తున్నారు కదా, అటువంటి స్థితి అనమాట వాళ్ళది. కాబట్టి అంత ప్రేమతో అంత ప్రేమతో ఉన్నప్పుడు రమణ మహర్షి దగ్గర కూడా అంతే, ఎవరైనా వెళ్ళి కూర్చుంటే వాళ్ళ సమస్య ఊరికి చెప్పకుండానే సాల్వ్ అయిపోయేదంట. బ్రహ్మానంద స్వామి దగ్గర కూడా అంతే, ఎవరైనా సమస్య అడగడానికి వస్తే అడగకుండానే సాల్వ్ అయిపోయేది. అట్లా శ్రీరామకృష్ణ మఠ ప్రథమాధ్యక్షునిగా ఆయన మాపై బలవంతంగా విధించిన నియమం ప్రేమ తప్ప మరొకటి లేదు. కాబట్టి ఒకరి మధ్య ఒకరికి ప్రేమ ఉండాలి, ఇంకేమీ కాదు అని చెప్పేవారంట. ఆ ప్రేమ శక్తి చేతనే ఆయన అందరిపై ఆధిపత్యం పొందగలిగారు. ఎక్కువ కాలం బయటే ఉండటం చేత బ్రహ్మానంద స్వామి రామకృష్ణ మఠ కార్యవర్గ సమావేశాల్లో పాల్గొనేవారు కాదు. అంటే ఈ స్వామి ఏంటంటే అప్పుడప్పుడు బృందావనంకి వెళ్ళటము, అప్పుడప్పుడు కన్కల్ హిమాలయాల దగ్గర ఉంటుంది కన్కల్, నాకు కూడా బాగా ఫేవరెట్ ప్లేస్, వెళ్ళాలని అనుకుంటున్నా, చూద్దాం భగవంతుని అనుగ్రహం. అట్లా కొన్ని కొన్ని ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఆధ్యాత్మిక సాధనలు చేసుకుంటూ ఉండిపోతారనమాట. వాళ్ళకేమీ అక్కడ వచ్చి నేను అంతా అజమాయిషీ చేయాలి అట్లా ఏం ఉండదు. కాబట్టి ఆయన అలా వెళ్ళిపోతూ ఉండేవారంట.
కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొనేవారు కాదనమాట. దానికి ఏమి శారదానంద స్వామి అన్నీ నిర్వహించేవారంట ఈయన అనుమతితో. బేలూరు మఠంలో ఉన్న సంఘ పాలనా పర సమావేశాల్లో పాల్గొనడానికి బ్రహ్మానంద స్వామి ఇష్టపడేవారు కాదు. ఇప్పుడు బోర్డు మీటింగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఒక కార్యవర్గం అదంతా ఉంటుంది. ఎందుకంటే అది పెద్ద ట్రస్ట్ కాబట్టి, పెద్ద సంస్థ కాబట్టి అన్నీ ఉండాలి, ఎవరెవరు ఏ డ్యూటీలు చేయాలి అవన్నీ వాళ్ళన్నీ విధిస్తూ ఉంటారు. అట్లాంటి సమావేశాలకు కూడా ఈయనకి రావాలని ఇష్టం ఉండేది కాదంట. అప్పుడు ఒక శిష్యుడు అడిగారంట బ్రహ్మానంద స్వామిని, మహారాజ్ ఈ సమావేశాల్లో పాల్గొనడానికి మీరెందుకు అంత అయిష్టత చూపిస్తారు అని. స్వామి ఈ విధంగా సమాధానం ఇచ్చారు. చూడు, ఈ ప్రపంచమంతా ఒక నీడలా అనిపిస్తుంది నాకు, ఈ వివరాలన్నీ తెలుసుకోవటం నాకు చాలా కష్టం అనిపిస్తుంది అన్నారంట. నిజంగా మనకు కూడా అటువంటి స్థితి వస్తుంది. ఇప్పుడు ఈయన ఏమన్నారు, నాకు ప్రతి ఒక్కటి అవన్నీ లెక్కలు చూసుకోవటము ఇవన్నీ అవన్నీ నాకు ఏదో ఇదిగా అనిపిస్తుంది, కానీ చేస్తాను, బట్ నాకు దాంతోనే ఉండాలని లేదు, అందులోనే మునిగిపోవాలని లేదు అని చెప్తున్నారు. అంటే వీళ్ళ స్థితి మనం అర్థం చేసుకోవాలి. మనం కూడా సాధన చేస్తుంటే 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 నిజంగా మనకు బయట వ్యవహారాలు మనకి ఇష్టం ఉండదు. మీరు నంబర్ మా ఇంట్లో కూడా అందుకే న్యూస్ పేపర్ కూడా మానేసాం. బ్రహ్మకుమారిస్ వాళ్ళు చెప్తుంటారు న్యూస్ పేపర్ వేస్ట్, దాంట్లో అంత నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎక్కువ చూడకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రేటింగ్స్ పెంచుకోవటానికి అక్కడ అది జరిగింది ఇక్కడ మీరు యూట్యూబ్లో చూసినా అవే నెగిటివ్ న్యూస్లే వస్తుంటాయి. ప్రతి టీవీ ఛానల్ వాళ్ళు పాపం నెగిటివ్ న్యూస్లే ఎక్కువ బ్రాడ్కాస్ట్ చేస్తుంటారు. ఈ ప్రజలందరూ ఎంతసేపు ఆ నెగిటివ్ వైబ్రేషన్స్లో కొట్టుకుంటూ ఉంటారు. పాపం వాళ్ళకి ఆల్రెడీ ఎన్నో సమస్యలు, మళ్ళీ ఈ నెగిటివ్ న్యూస్లు మనకు అవసరమా? పోనీ మనం ఏమైనా ఉద్ధరిస్తామా దాన్ని చూసి అంటే ఏమీ లేదు. కాబట్టి అనవసరము, అటువంటి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకోవడం అనవసరము అని చెప్తారు. సో నిజమైన భక్తి మనకు కలిగితే మనకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఏం జరుగుతుందో పట్టించుకో. అట్లా ఎట్లండి న్యూస్ పేపర్ చదవకపోతే ఎట్లండి మనకు బయట విషయాలు ఎలా తెలుస్తాయి అంటే మాకైతే జరిగిపోతుంది చాలా ఇయర్స్ నుంచి. ఒకవేళ ఇప్పుడు హైదరాబాద్లో ఏదైనా బందో సంథింగ్ ఏదో ఉందనుకోండి, దో తుఫాన్ వస్తుందో, మా ఇంట్లో వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు, మా ఫాదర్ వాళ్ళు ఎవరెవరు ఫోన్ చేస్తారు, అమ్మ ఈరోజు బయటకు వెళ్ళకూడదమ్మా, ఎందుకంటే మా ఇంట్లో టీవీ లేదు న్యూస్ పేపర్ లేదు కాబట్టి పాపం వీళ్ళకి తెలియదు. అట్లా మాకు పాప కాకపోతే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. అబ్దుల్ కలాం గారు పరంపదించిన రోజు కూడా మాకు తెలియదు, కాకపోతే తెలిస్తే ముందు రోజు నుంచి బాధపడేవాళ్ళం కదా, తెలియదు కాబట్టి నెక్స్ట్ రోజు బాధపడ బాధపడ్డామన్నమాట. ఒక్కొక్కసారి మనకి చాలా అడ్వాంటేజెసే ఉంటాయి ఇలా వేస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా మనం గ్యాదర్ చేసుకోకుండా ఉంటే కనుక. ఎందుకంటే అదంతా మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాలి కదా, అవన్నీ మనకు సంకల్పాలు వికల్పాలుగా వచ్చేస్తుంటాయి కదా ధ్యానానికి కూర్చుంటే. మనకు అంత టైం లేదు జపం చేయడానికి, ధ్యానం చేయడానికి, అలాంటప్పుడు అనవసరమైన ఇన్ఫర్మేషన్ ఎందుకు మనకు? కాబట్టి స్వామీజీ యొక్క స్థితి అదనమాట. నాకు ఈ ప్రపంచమే ఒక మాయ కదా, దాంట్లో ఇంకా ఇక్కడంతా ఉన్నాము, ఇదంతా వాళ్ళకు కూడా చాలా ఉంటాయి అక్కడ ఇబ్బందులు. మఠం అంత పెద్ద మఠము, అంతమందిని మెయింటైన్ చేయాలి, బ్రహ్మచారులు, రకరకాల ప్ర సమస్యలతో వీళ్ళు వస్తుంటారు డివోటీస్, ఇవన్నీ చేయాలి అంటే వాళ్ళకు కూడా ఎంతో ఉంటుంది. మాకు శితికంఠానంద మహారాజు ఒక్కోసారి అంటుంటారు, అమ్మ మీరే మేలమ్మ కొంచెమైనా సాధన చేసుకుంటారు, మేమేమో ఈ కార్యక్రమాల్లో బిజీలో పడిపోయి మాకు ఒక్కొక్కసారి సాధనకు కూడా టైం ఉండదు అంటుంటారు మహారాజు గారు. అట్లా వాళ్ళు నిజంగా మనకు నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అబ్బా ఈ క్లాసులు ఇవన్నీ బిజీ ఏంటి, హ్యాపీగా కూర్చొని ఏదో చదువుకుంటూ అలా ఉండిపోవచ్చు కదా ధ్యానం చేసుకుంటూ అనిపిస్తుంది. కానీ కొంతమందికి అర్థం కాదు, ఏం రామకృష్ణ మఠం వాళ్ళు ఏంటంటే ఒక ఎన్జిఓ లాగా ఎప్పుడు ఇది చేస్తుంటారు, ఓ పెద్ద పెద్ద హోమాలు పెద్ద పెద్ద పూజలు ఎందుకు చేయరని అడుగుతుంటారు కొంతమంది. అంటే రామకృష్ణుల వారి యొక్క సాంప్రదాయం అనమాట అది. ఆయన ఏం చెప్పారు వివేకానంద స్వామికి అంటే, ఆత్మనో మోక్షార్థం జగత్ హితాయచ అంటారు. ఫస్ట్ జగత్తుకు హితం చేయి, నువ్వు ఊరికే పూజలు యాగాలు యజ్ఞాలు చేసుకుంటూ కూర్చోవడం కాదు, ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటూ కూర్చోవడం కాదు, నువ్వు వెళ్ళి పక్కన నీ ఉద్ధరించు, పక్కన ఉన్నటువంటి బీద సాధలనైతేనేమి, రోగులనైతేనేమి, దరిద్రులనైతేనేమి. కాబట్టి దరిద్ర నారాయణ సేవ అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి రోజు అక్కడ. రోజు మార్నింగ్ చిన్నపిల్లలకి మఠంలో పాలు బ్రెడ్ అది ఇచ్చి వాళ్ళకి శ్లోకాలు చెప్పించి పంపిస్తుంటారు. మధ్యాహ్నం ప్రతిరోజు అన్నదానం జరుగుతుంటుంది. ఎవరెవరో పాపము చేతకాని వాళ్ళందరూ అక్కడ వచ్చి తింటూ ఉంటారు. ఎవరైనా సేవ చేయాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు, అట్లా ఉంటుంది. కాబట్టి అన్ని సేవలే. ఒకవైపు హాస్పిటల్ నడుస్తుంటుంది కాబట్టి స్వామీజీ వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుంది చెప్పండి, వాళ్ళకి ఎంత పొద్దున పొద్దునే లేస్తారు, పైగా వాళ్ళు ఎంత అలసిపోతారు. అయినా వాళ్ళ ముఖంలో ఎప్పుడైనా అలసట కనిపిస్తుందా మనకు? ఏ స్వామీజీనైనా చూడండి అలా వెలిగిపోతూ ఉంటారు వాళ్ళ మొహాలు. మనం కొంచెం ఒకరోజు ఎక్కువ టైం పని చేస్తామంటే డీలా పడిపోతాం. అంటే వాళ్ళకి లోపల నుంచి ఆ శక్తి అనేది రామకృష్ణ వారు ఇస్తున్నారనమాట. వివేకానంద స్వామి నడిపిస్తున్నారు వాళ్ళని, శారదమ్మ నడిపిస్తున్నారు. అది మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి స్వామి అశోకానంద ఈ విధంగా రాశారు. బ్రహ్మానంద స్వామి సమావేశాలకు హాజరు కాకపోయినా, ఇది మనం అర్థం చేసుకోవాలి, బ్రహ్మానంద స్వామి సమావేశాలకు హాజరు కాకపోయినా సంస్థలో జరిగే విషయాలన్నిటి గురించి చాలా జాగ్రత్తగా కనిపెట్టి ఉండేవారు. మనం కూడా ఇలాగే చేయాలి. ఇప్పుడు మేము గ్రూపులు చాలా నడుపుతూ ఉంటాం, డివోటీస్ గ్రూప్స్. అలా అబ్జర్వ్ చేస్తుంటాం ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు. మనం ఏదన్నా ఇప్పుడు రామకృష్ణ మఠం పోస్టులు పెట్టుకుంటుంటాము, చెప్పకుండానే కొంతమంది తీసేసుకొని వాళ్ళు పోస్ట్ చేసుకుంటూ ఉంటారు. పాపం వాళ్ళకి ఎవరు చెప్పారు చెప్పండి, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ వచ్చింది, అమ్మ పోస్టులు పెట్టుకోండి అని చెప్పనక్కర్లేదు కదా, మేము పెట్టుకుంటా ఉంటే తీసేసుకొని పెట్టేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళని అందరినీ గమనిస్తూ ఉంటాం, ఎవరు నిజమైన భక్తులు, ఎవరు నిజంగా సేవ చేస్తున్నారు, ఎవరు నిజంగా వాలంటీరింగ్ చేస్తున్నారు అనేది తెలిసిపోతుంది. మనకే అంత తెలుస్తుంటే ఇంకా ఆయన ఎందుకు తెలియదు చెప్పండి. ఆయన ఎంత ధ్యానంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, మఠంలో ఏం జరుగుతుంది, కూరగాయల మొక్కలు ఎలా ఉన్నాయి, పశువులు ఎలా ఉన్నాయి, అన్నీ తెలుసుకునేవారంట. అదే చెప్తున్నారు ఇక్కడ చూద్దాం. కాబట్టి సంస్థలో జరిగే విషయాలన్నిటి గురించి చాలా జాగ్రత్తగా కనిపెట్టి ఉండేవారు. ఆయనకు ఆ విషయాలన్నీ ఎలా తెలుస్తాయో ఎవరికీ తెలిసేది కాదు, కానీ ఆయనకు అన్ని విషయాలు తెలిసేవి. ఒక్కోసారి ఆయన ఎదుటివారిని చాలా ఇబ్బందికి గురిచేసేవారు. ఉదాహరణకు ఏదైనా మఠపు శాఖ నుంచి వచ్చిన వారిని, మీ ఆశ్రమంలో ఆవు ఎలా ఉంది, దాని దూడ ఎలా ఉంది, కూరగాయల తోటలో కూరగాయలు బాగా పండాయా, పండ్ల తోట ఎలా ఉంది, ఈసారి ఎన్ని మామిడి పండ్లు దిగాయి, ఇటువంటి ప్రశ్నలు వేసేవారంట.
కాబట్టి ఎన్ని బ్రాంచ్లు ఉన్నా చూడండి ఎంత అసలు ఇంకే సీఈఓలు కూడా చేయలేనటువంటి పనే కదా అదంతా కూడా. అన్ని బ్రాంచుల్లో అంతమంది, అక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంత చిన్న చిన్న విషయాలు కూడా ఆయన అర్థం చేసుకుని అడుగుతున్నారంటే ఆ భయం ఉంటుంది కదా. అప్పుడు ఆ మఠం యొక్క శాఖ అధ్యక్షుడికి ఒక భయం ఉంటుంది, అమ్మో అడుగుతారు స్వామీజీ ఎప్పుడైనా వెళ్తే అడుగుతారు, మేము జాగ్రత్తగా ఉండాలి అనేది ఆఫ్ కోర్స్ ఉంటుంది. అయినప్పటికీ ఈయన కొంచెం అది చూపించడం వల్ల వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఇటువంటి ప్రశ్నలు వేసేవారు. నన్ను ఒకసారి వారు మా ఆశ్రమ ఆవు దూడ గురించి అడగటం నాకు జ్ఞాపకం ఉన్నది. సరి అయిన సమాధానం ఇవ్వలేక నేను చాలా ఇబ్బంది పడ్డాను. అంటే వీళ్ళు వీళ్ళ బిజీలో ఉండి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళ ఒక్క ఆశ్రమంలో జరిగేవి వాళ్ళు తెలుసుకోలేకపోతే ఆయన వందల కొద్ది ఆశ్రమంలో జరిగేవి ఎలా తెలుసుకుంటున్నారు? ఆయన యొక్క శక్తి అనమాట అది. కాబట్టి ఆయన సరైన సమాధానం ఇవ్వలేక ఇబ్బంది పడినారంట. ఆయనకు అన్నీ తెలుసు. బాహ్య కార్యక్రమాల గురించే కాక స్వాముల ఆధ్యాత్మిక స్థితి గురించి కూడా వారు జాగ్రత్తగా గమనించేవారు. వారికి సరైన త్రోవ చూపగలగడమే కాకుండా వాస్తవంగా ఆసక్తి కల వారికి కావలసినంత చేయూతని అందించేవారు. కాబట్టి ఇప్పుడు బ్రహ్మచారులు కొత్తగా చేరుతుంటారు, వాళ్ళకి ఎన్నో సందేహాలు వస్తుంటాయి, వాళ్ళకి ఎన్నో సాధనలో ఇబ్బందులు తలెత్తుతుంటాయి. కాబట్టి అటువంటి వాళ్ళందరినీ కూడా గమనించి ఎవరికి ఏ ఇబ్బంది ఇప్పుడు ఇండివిజువల్గా గైడ్ చేయాలి అంతే కదా. ఇప్పుడు మేమైనా అంతే డివోటీస్ని వాళ్ళ వాళ్ళకి నిజంగా ఇష్టం ఉంటే వాళ్ళు అడుగుతుంటారు డౌట్స్, పర్సనల్గా పంపించమని అడుగుతుంటాం మేము. అమ్మ పంపించండి, మాకు చేతనైన సమాధానం మేము ఇస్తాము, చేత కాకపోతే గురువుల దగ్గర అడిగి తెలుసుకుని మరీ సమాధానం ఇస్తాము, మీరైతే సాధనలో ముందుకు పోండి అని చెప్తుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ సరి చేసుకుంటూ మెల్లగా వస్తుంటాం. అట్లా స్వామీజీ కూడా ఎంతోమంది బ్రహ్మచారులని తీర్చిదిద్దుతూ మఠ మఠం యొక్క నిర్వహణ చేసుకుంటూ అట్ the same time తన సాధనలు చేసుకుంటూ అన్ని మఠాల్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ అన్నీ చేశారనమాట. ఒకసారి శారదానంద స్వామి ఒక యువ సన్యాసితో ఈ విధంగా అన్నారు, నేను ఏదైనా చెబితే అది సరైందో కాదో నువ్వు విచారించి నిర్ణయించుకోవాలి, కానీ మహారాజు ఏదైనా చెబితే నిర్భయంగా నిస్సందేహంగా అది సత్యమేనని అంగీకరించవచ్చు. ఎంత గొప్ప మాట చెప్పారు చెప్పండి. స్వామి వివేకానంద సర్టిఫై చేశారు బ్రహ్మానంద స్వామిని. ఏమని చెప్పారు? నేనైనా ఎప్పుడైనా ఏదైనా తప్పుగా పలుకుతానేమో, నేనైనా ఏదైనా సలహా ఇచ్చినా తప్పవచ్చేమో, కానీ రాజా ఇస్తే మాత్రం అది తప్పవ్వదు ఎప్పటికీ, అది నువ్వు స్వీకరించేసి ఇంప్లిమెంట్ చేసేయచ్చు అని చెప్పారంట. ఇంకా తర్వాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడ్స్లో మళ్ళీ తర్వాత ఏం జరిగిందో చూద్దాము. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. జై రామకృష్ణ.